నిన్ననే ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది, kishanreddy అన్న గారు ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది.
హ్మ్.
మా రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా మీకు అండదండగా ఉందని చెప్పేసి నిరుద్యోగ లోకానికి మేము తెలియజేస్తా ఉన్నామన్నా.
మీరు చెప్పండి. మీరు ఏంది ఏంది ఇక్కడ ఏం జరిగింది?
ఈరోజు నిరుద్యోగులను మభ్యపెట్టడానికి, నిరుద్యోగులను చేస్తున్నటువంటి ఉద్యమాన్ని నీరుగార్చడానికి ఈరోజు ఒక దూతగా ఈరోజు మన ముందరకు వచ్చిందని మనమందరం కూడా అనుకోవడానికి మాత్రమే, ఈరోజు చర్చ రావడానికి మాత్రమే బల్మూరి వెంకట్ వచ్చి షో చేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
నీ షోలకు కావచ్చు revanthreddy గుర్తుపెట్టుకో, నీ షోలకు నీవు చేసేటువంటి జా నువ్వు చేసేటువంటి జిమ్మిక్కులకు ఈడున్నటువంటి నిరుద్యోగులు భయపడరని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ జరిగింది నేను ఇక్కడ హ్మ్. ఇంకోటి ఇక్కడ జరిగిందన్న. ఇక్కడ బల్మూరి వెంకట్ కార్‌ని మీరు మనంతా ఆపినాం కదా!
అవును, ఈరోజు ఆయన వీడియోలు తీస్తే, ఈడున్నటువంటి లీడర్లు వీడియోలు తీసి, అన్నటువంటి పోలీసులు వీడియోలు తీస్తే మాలాంటి నిరుద్యోగులను ఈరోజు ఉక్కుపాదంతో అంచాలని చూస్తున్నారు.
ఆ డ్రైవర్ ఏదో వీడియో తీసి బెదిరిస్తున్నా. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు మా యొక్క తెలంగాణ తెలంగాణ పోరాటం కోసం, తెలంగాణ రాష్ట్ర పోరాటం కోసం మేము కొట్లాడినటువంటి పోరాటాలు యాది మర్చినవా బిడ్డ revanthreddy?
హ్మ్. హ్మ్. ఆ!
ఈరోజు తిరగరాయాలా చరిత్రను?
అవును.
ఒకసారి యాది పెట్టుకో.
హ్మ్.
ఈరోజు చరిత్రను తిరగరాస్తే నీ పరిస్థితి ఎక్కడుంటావు?
హ్మ్.
నిన్ను ఈరోజు జీరో అయినటువంటి నీ పప్పును తీసుకుపోయి ఈరోజు మేము ప్రధానమంత్రి పాట పీఠాలుగా మేము గెలిపించాలని గిడినటువంటి నిరుద్యోగులంతా తీసుకొని పోయి నిన్ను అంధకారం పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఈరోజు అధికారం ఇస్తే ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఉండకుండా ఇదే నిరుద్యోగుల మీద ఉక్కుపాదం మోపాలని, పోలీసులతో ఈరోజు లాఠీలతో ఈరోజు ఉద్యమాన్ని ఆపాలనుకుంటే ఇది ససేమిరా కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా, తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా ఈ ఉద్యమంలో మమేకమవుతారు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్. మీరు చెప్పండన్న. ఏం జరిగిందక్కడ? ఏంది ఇక్కడ గాంధీ భవన్‌లో ఇప్పుడున్న సిట్యుయేషన్ ఏంది?
ఈరోజు మన మోతీలాల్ నాయక్ చేస్తున్నటువంటి ఈ దీక్షని మా విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము మద్దతు పలుకుతున్నాం.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
విద్యార్థుల రాజకీయ పార్టీ పుట్టింది ఉస్మానియా గడ్డ మీద.
హ్మ్. హ్మ్.
revanthreddy ఎప్పుడైతే మనం విద్యార్థులం నిరుద్యోగులందరం ఏకమై ఈ రాష్ట్రాన్ని ఏళ్తామనే ఒక ఆలోచన విధానం ఉందో ఆ క్షణాన నిరుద్యోగుల్ని ఒక బలిపశులుగా వాడుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి మనల్ని ఇంకా బలి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభుత్వాన్ని గద్దదించేందుకు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరం కూడా ఏకం కావడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు వచ్చినటువంటి ఎవరైతే ఇంకా తనకున్న ఎవరైతే మన రేవంత్ రెడ్డికి ఒక కుక్కలాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఈ బల్మూరి వెంకట్ వారి యొక్క సంఘం అందరూ కూడా కలిసి ఈరోజు వచ్చి ఈ యొక్క దీక్షలను విరమింపజేసి నిరుద్యోగుల్లో ఉన్నటువంటి కసిని వాళ్ళంతా కూడా అణచివేయాలనే ఆలోచన విధానాన్ని ఈరోజు కలిగి ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నిరుద్యోగులు తగ్గేదే లేదు, ఎక్కడా కూడా తగ్గకుండా అందరూ కూడా ఏకం కావాలని నేను పిలుపునిస్తున్నాను.
ఓకే.
మన శక్తి అన్నది రాబోయే ఈ యొక్క లోకల్ ఎలక్షన్స్లో మన దమ్ము చూపించాలని కూడా మన విద్యార్థులు నిరుద్యోగులందరికీ కూడా పిలుపునిస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే మనల్ని వాడుకోవడమే వీళ్ళు ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు.
ఓకే.
వీళ్ళని ఈరోజు మనం అరికట్టాలి కాబట్టి మనమంతా ఏకతాటిపై రావాలని నిరుద్యోగుల్ని కోరుకుంటున్నాం.
రైట్. మీరు చెప్పండన్న. ఇక్కడ మీరు ఫస్ట్ నుంచి కూడా వచ్చిర్రు కదా! అక్కడ ఆ గేట్ ప్రధాన గేట్ దగ్గర ఏం జరిగింది?
చాలా బాధాకమ బాధాకరమైన రోజు.
హ్మ్.
ఏ నిరుద్యోగులను చూపించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఏ నిరుద్యోగులను చూపించి బల్మూరి వెంకట్ అనే వ్యక్తి ఎమ్మెల్సీ పదవి తెచ్చుకుండో ఇవాళ అదే నిరుద్యోగులపై తన గూండాలతో దాడి చేయించు.
హ్మ్. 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 ఓకే.
ఎంత అన్యాయం అన్న.
అప్పుడు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బల్మూరి వెంకట్ అనే వ్యక్తి ఈ నిరుద్యోగులతో కలిసి నా పక్క బొక్కలు ఇరగొట్టారు, మీ డ్యూటీ కోసం అడిగితే అది చేసిర్రు అని చెప్పి ఎమ్మెల్సీ పదవి దొంగ తీసుకుంది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అదే బల్మూరి వెంకట్ ఇక్కడ ఉన్న నిరుద్యోగులు వచ్చి, అన్నా నువ్వు అప్పుడు ఉన్నావు కదా, రాహుల్ గాంధీ ఎంబడి వచ్చినావు కదా, మాకు ఇస్తా అన్న హామీలు నెరవేర్చి అన్నా అని అడిగితే అతన్ని రౌడీ వాళ్ళ మీద రౌడీలతో కొట్టించారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది బల్మూరి వెంకట్ ఒక నిజస్వరూపం.
హ్మ్. ఓకే.
బిడ్డ బల్మూరి వెంకట్, ఇలా ఏ నిరుద్యోగుల పైన అయితే నువ్వు దాడి చేసినావో రేపటి నుంచి భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారి నేతృత్వంలో మీ ఇళ్ళను ముట్టడిస్తాం, మీ ఇంటిని ముట్టడిస్తాం, మిమ్మల్ని బి కొడతాం.
హ్మ్. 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 హ్మ్.
మీరే చూసిరు కదా అన్న, అలా డ్రైవర్ మా వీడియోలు తీస్తుండు, నీ పని చెప్తాడా అంటే ఏం చెప్తాడు, ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఏందది దాన్ని దాన్ని ఏందన్నట ఏందట ఆ వీడియోల్ని?
అదే మీరు మీరు మీరే చూస్తారు కదా, వీడియోలు చూపించుకుంటా మీ పని చెప్తామంటే ఏం చేస్తారు?
ఆ!
అరే కొడతారా, అరే చంపుతారా?
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ సావు దగ్గరకు పోయిండు మోతిలాల్ నెహ్రూ అనే విద్యార్థి, మహానుభావుడు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఎంత ప్రలోభాలు పెట్టినా తగ ఇంకా అరగ వేయకుండా ఇంకా దీక్ష చేస్తుండు.
హ్మ్.
ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము అందరం కొట్లాడతాం రా భయ్ బల్మూరి వెంకట్, నువ్వు ఎంత గూండాలు తీసుకొచ్చినా ఏం చేసినా మేము బి హైదరాబాద్లో పుట్టి పెరిగినాం, మళ్ళీ మా రౌడీయిజం బి మీరు బి చూస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నిరుద్యోగుల పక్షాన నిలబడ్డ రౌడీయిజం ఏందో మీరు చూస్తే ఇంట్లోకేం షోవర్ రారు బిడ్డ.
హ్మ్. హ్మ్.
ఖబర్దార్ బల్మూరి వెంకట్.
ఇప్పుడు మీరు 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 ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఏంది ఇక్కడ పరిస్థితి?
నేను పక్కనే ముషీరాబాద్లో ఉంటాను.
హ్మ్.
ఇట్లా ఏదైతే మోతీలాల్ నాయక్ గారు ఏడవ రోజు ఇవాళ దీక్ష కొనసాగిస్తున్నారు. ఆయన న్యాయంగా మాకు ఉద్యోగాలు కావాలనేసి దీక్షని ఆయన ఎవరైతే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ రాత్రి.